Welcome to M G nine news. Kurnool జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కౌతాళం మండలం ఎరిగేరి గ్రామంలో శ్రీ పులిగట్టు ఆంజనేయ స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆలయ పూజారి తయప్ప మాట్లాడుతూ ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పది మూడు రెండు వేల ఇరవై నాలుగు మూడు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయని మీడియా ద్వారా తెలిపారు. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన సాయంత్రం ఆరు గంటలకు శ్రీ ఆంజనేయ స్వామి వారికి పల్లకి ఉత్సవము ఊరేగింపుతో కొండపైకి పోవును. అదే రోజు రాత్రి అక్కడ మహాశివరాత్రి జాగరణ జరుగుతుంది. తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం నాలుగు గంటల వరకు భక్తాదులు తలనీలాలు సమర్పించి మరియు కొండ కింద అన్నదాన కార్యక్రమం జరుగును. అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు దాసంగ కార్యక్రమాలు జరుగును. పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అమావాస్య సాయంత్రం ఆరు గంటల నుండి బ్యాండ్ మేళాలతో, డోలులతో, భారీ బాణసంచలతో, నూట ఒక్క అవుట్లతో కొండపైన నుండి ఆంజనేయ స్వామి విగ్రహం ఊరేగింపుతో గ్రామంలో తెల్లవారుజామున ఐదు గంటల వరకు రథం పల్లకి ఉత్సవం జరుగును. బసవన్న గుడిలో అన్నదాన కార్యక్రమం జరుగును. ఎంజీ నైన్ న్యూస్ తో కౌతాలం రిపోర్టర్ మహబూబ్ బాషా.
ఉంది. ఇక్కడ ఇక్కడ ఊరు జనాలు భక్తాదులు వేరే ఊర్లకు పోయి గుంటూరుకు పోయి సదా ఉపాధి కోసం వెళ్ళి అలాగే వచ్చి ఇక్కడికి వచ్చి తొందరగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అలాగే సొంత డబ్బులతో లైట్ రేపు పొద్దున దీపాలంకరణకి కావాల్సిన ఏర్పాట్లన్నీ అలాగే జరిగిపోతున్నాయి. ఇక్కడ ఎరిగేరి గ్రామం అంటే వై సూర్యనారాయణ రెడ్డి, నీలకంఠ నీలకంఠ రెడ్డి గారి సహకారంతో, అలాగే గ్రామ పెద్దలు, గ్రామ భక్తులు, అలాగే చుట్టూ ఉన్న భక్తాదులు, అలాగే వారి సహకారంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకొకటి ఇక్కడ ఎనిమిది ఎనిమిదో తారీఖు శుక్రవారం శుక్రవారం ఆ రోజు జాగరణ, మహాశివరాత్రి జాగరణ జరుగుతుంది. అలాగే ఆ రోజు రాత్రి రాత్రి సాయంత్రం ఏడు గంటలకి దేవుడు ఇక్కడ ఊర్లో ఉండే కొండ కట్ట కట్ట వైపు దేవుడు కూర్చుంటాడు. అలాగే ఆయనకి కొంత భక్తాదులు డొల్లులతో మేళాలతో ఆయనకు పూలదండలు సమర్పించి ఆయనను ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు రాత్రి మహామంగళహారతితో అక్కడి నుంచి స్వామివారి ఊరేగింపుతో రాత్రి పది గంటలకు ఇక్కడ కొండకు చేరుకుంటాడు. అలాగే ఆ రోజు రాత్రి ఇక్కడ ఒంటి పూట ఉన్న వాళ్ళకి జాగరణ రోజు సందర్భంగా ఒక పొద్దు ఉన్న వాళ్ళకి ఇక్కడ కొండ వైపు బెల్లం పాలు కానీ గుగ్గుళ్ళు కానీ నైవేద్యం ఇక్కడ భక్తాదులకు ఇస్తుంటారు. అలాగే ఇక్కడ రాత్రి పూట జాగరణ రోజు రాత్రి భక్తాదులు భజన బృందాలతో భజనం చేస్తారు. ఆ రోజు ఇంకో నెక్స్ట్ రోజు శనివారం తొమ్మిదో తారీఖు ఆ రోజు స్వామివారికి పొద్దున్నే అభిషేకం, ఆకు ఆకుల పూజ, అలాగే నైవేద్యం సమర్పించి ఆ రోజు తొమ్మిదో తారీఖు శనివారం రోజు భక్తాదులు చుట్టుముట్టుండే భక్తాదులు అందరూ ఇక్కడ తలానీలాలు సమర్పించి, అలాగే ఆ రోజు ఆటో యూనియన్ వాళ్ళు ఆటో రమేష్, మల్లికార్జున, తాయప్ప, వేమారెడ్డి వీళ్ళ సదరు ఆటో వాళ్ళతో అందరూ కలిసి తమ వంతుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగును. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చిన భక్తాదులు కూడా అక్కడ నైవేద్యం స్వీకరించవచ్చు. అలాగే ఆ రోజు ఊర్ల వాళ్ళు యువకులతో యువకురాలతో ఇక్కడ కోలాటం జరుగును. అలాగే ఆ రోజు ఎటువంటి నీళ్లు ఇబ్బంది లేకున్నట్ల మన మన ఊరి ట్రాక్టర్లు కానీ చుట్టుముట్టు ట్రాక్టర్లతో భక్తాదులకు నీళ్లు తీసుకురావడం జరుగుతుంది. కాలువ నుంచి, కేసీ కెనాల్ నుంచి నీళ్లు నీళ్లు ఇక్కడ ట్రాక్టర్లతో అంద అందజేస్తారు. అలాగే ఆ రోజు ఎటువంటి ఎటువంటి ఇబ్బంది కలగకుండా జై శ్రీరామ్ సేవా సమితి వాళ్ళైతేనేమి, జై శ్రీరామ్ సేవతి వారు ఉప్పర తాయప్ప, జలవడి కుమార్, కామవరం రవీంద్ర, పాలాతులు అయ్యన్న, గాజుల కిషోర్ వీళ్ళందరి సహకారంతో మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. మీ వీళ్ళందరి సహకారంతో ఎటువంటి అవాంఛనాలు లేకున్నట్ల, భక్తాదులకు ఎటువంటి ఇబ్బంది కాకున్నట్ల జై శ్రీరామ్ సేవతి వాళ్ళు అలాగే ఊరి జన భక్తాదులు అందరూ వాళ్ళకి ఏం ఇబ్బంది కలగకుండా చూస్తారు. ఆ రోజు శనివారం శనివారం రోజు ఇది తలనీలాలు అయిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి ఎంతో ఎంతో ఆనంద వేళలో ఎదురు చూస్తున్న సమయం నాలుగు గంటలకి దాసంగ కార్యక్రమం జరుగుతుంది. ఆ దాసంగ కార్యక్రమం చాలా గొప్పది. ఎందుకంటారా, ఆ దాసంగ కార్యక్రమం సంవత్సరం నుంచి వచ్చే భక్తాలు ఇక్కడ తలనీలాలు సమర్పించి ఒంటి పూట ఉండి స్వామికి నైవేద్యం నైవేద్యం పెట్టి పూజారుల వాళ్ళ పూజారుల వాళ్ళు తినిన తర్వాత అదొక ముఖ్య ఉద్దేశంతో కొనసాగుతుంది. ఆ రోజు శనివారం రోజు యథావిధంగా మామూలుగానే ఏమి జరగదు ఆ రోజు. మిగతా రోజు ఆదివారం రోజు అమావాస్య. ఆ రోజు పగటి పూటంతా భక్తాదులు వస్తుంటారు. అలాగే స్వామివారికి సేమ్ పొద్దున్న తెల్లవారుజామున సుప్రభాత సేవ ఇవన్నీ కార్యక్రమాలు జరిగిన తర్వాత అమావాస్య రోజు యథావిధంగా భక్తాదులు వస్తుంటారు. ఇంకోటి, ఆ రోజు ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ డొల్లులతో, మేళాలతో, లైట్ సెట్టింగ్లతో అందరు కొండ వైపు చేరుకుంటారు. ఇక్కడ వై సూర్యనారాయణ రెడ్డి, నీలకంఠరెడ్డి గారి సహకారంతో సాయంత్రం నాలుగు ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మహామంగళ హారతి జరిగిన తర్వాత దేవుడు ఊరేగింపు చాలవైతుంది. ఇక్కడ దారి పొడవునా ఎక్కడి నుంచో వచ్చిన భక్తాదులు పూల పూలమాలతో, గజమాలలతో, మల్లె పూలదండలతో వాళ్ళ రకరకాల మొక్కుబడులు చెల్లించుకుంటూ టెంకాయలు కొట్టుకుంటూ ఒక కిలో ఒకటిన్నర కిలోమీటర్ మేర ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ సాయంత్రం ఆదివారం సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు చాలువైన ప్రోగ్రాం నెక్స్ట్ రోజు సోమవారం పది గంటలకు ముగుస్తుంది. స్వామి వారి వాక్శుద్ధితో ఆ రోజు ఆయన ఈయన పీఠాధిపతులు ఉన్నారు. ఆయన వాక్శుద్ధితో ఏం చెప్తే అది జరుగుతుంది. జై శ్రీరామ్.